అమరావతి రైతులు ఈరోజు భారతదేశం మొత్తంలో ఈ ఉద్యమం గురించి మాట్లాడుకుంటున్నారు. మహిళలేంది 300 రోజులు ఇళ్లల బయట వచ్చి ఈ యొక్క ఉద్యమం ఏంటి అని ఎందుకు ఇదిగాని వచ్చిందంటే, ఇప్పుడు దేశం మొత్తం ఈ కొత్త రైతుల పాలసీ తీసుకొచ్చారు. ఆ పాలసీ పైన రైతులందరూ ఒకటి అవుతుంటే ఈ అమరావతి ఇష్యూ కానీ వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. ఈరోజు నేషనల్ వైడ్గా మాట్లాడుతున్నారు. మనం ఒకటే గమనించాలి, ఎన్నో ఆశలతో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. 151 సీట్లు చాలా హుందాగా ప్రజలు గౌరవించారు జగన్మోహన్ రెడ్డిని. ఆయన సాధించిన అభివృద్ధికో ఆయన గవర్నెన్స్ చూసో 151 సీట్లు ఇవ్వలేదు ప్రజలు. ఒక నమ్మకంతో ప్రజల్లో మమేకమవుతున్నాడు, వేలాది కిలోమీటర్లు తిరుగుతున్నాడు, నడిచి కనిపించిన వాళ్ళందరికీ ముద్దులు పెడుతున్నాడు, దగ్గరికి తీసుకుంటున్నాడు. ఇతను నిజమైన నాయకుడు అని ప్రజలు నమ్మారు. అయితే ఆ రోజే మాకు తెలుసు, యావత్ ప్రపంచంలో తెలుగు వారు ఎక్కడున్నా ఆ రోజు అమరావతి శంకుస్థాపనకి అది రాత్రి అని కాదు, పొగలని కాదు, అమెరికాలో ఉండే మన తెలుగువారు అందరు కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని తమ సొంత ఇంటి శంకుస్థాపన లాగానో అందరూ భాగస్వామ్యం అయ్యారు. అటువంటి మహత్తరమైన కార్యక్రమానికి ఎగగొట్టిన ఒక ప్రతిపక్ష నాయకుడు ఈ భూమిపైన ఎవడు ఉండడని చెప్తున్నా నేను. ఇంత షాడిష్టి ముఖ్యమంత్రి ఎవ్వరు ఉండరు. ఈరోజు తనకు మనసుంది, మాట పైన నిలబడతాడు అనేది ఇది అబద్ధాలు, ఇది పచ్చి అబద్ధాలు. ఇది ఈరోజు నవరత్నాలనే పేరు చెప్పుకొని ఉండే ఉండే స్కీములకే పేర్లు మార్చి మార్చి ఎక్కడైతే మంచి పేరు వచ్చే స్కీమ్స్ ఉంటాయో అన్నా క్యాంటీన్ తీసేశాడు, పేదలకు ఇల్లులు, గృహప్రవేశం అయిపోయిన ఇల్లులు, తాళం వేసి వాళ్ళని ఆపి పెట్టాడంటే, తాళాలు జోబిలో పెట్టుకున్నారంటే ఎవడబ్బ సొమ్మండి ఇది?
ఎవరు అపసొమ్ము ఇది? వాళ్ళకి ప్రభుత్వం శాంక్షన్ చేసింది, వాళ్ళకి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది. మనిషి 1,00,000 రూపాయలు 50,000 రూపాయలు కట్టిన ఇల్లుల్ని మీరు గృహప్రవేశనమైన ఇల్లుల్ని ఆపారంటే మీరు ఎంత గొప్ప మనిషి అని ఒకసారి ఆలోచించుకోవాలి చెప్పండి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు అక్కడ విశాఖపట్నంలో క్యాపిటల్ పెడతానంటున్నారు. ఒక్క సెంటు ల్యాండ్ పూలింగ్లో తీసుకోమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ పుల్లింగ్ చేయగలుగుతాడు. పుల్లింగ్ అంటే ఏం తెలుసా? లాక్కోవడం. చంద్రబాబు ల్యాండ్ పూలింగ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ పుల్లింగ్ చేసుకోవాల్సింది తప్ప తనకి నమ్మి ఒక్క సెంటు ఇచ్చేది లేదు, ఇవ్వరు. కానీ అది 151 సీట్లు ఇచ్చింది ఆ యొక్క ముఖ్యమంత్రికి ఉండే పరపతి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో.